police వ్యవస్థ పైన Telangana High Court ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా పోలీస్ స్టేషన్లు ఈ సెటిల్మెంట్లకు అడ్డాలుగా మారిపోయాయంటూ కూడా వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో అసలు ఇంత ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేయడానికి గల రీజన్స్ ఏంటి, నిజంగా పోలీస్ స్టేషన్లు అలా మారిపోయాయా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం చూసాం హైకోర్టు ఇంతకుముందుకు ఎప్పుడు కూడా ఇంత ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం లేదు పోలీసుల పైన. సో నిజంగా ఏంటి పోలీస్ స్టేషన్లు ఇలా అడ్డాగా మారిపోయాయని చెప్పడానికి గల రీజన్స్ ఏంటి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే మన Telangana High Court రీసెంట్గా ఈ కామెంట్స్ పాస్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చెప్పింది ఏంటంటే Telangana High Court వారు ముఖ్యంగా ఇవాళ రోజు స్టేట్ డివైడ్ అయిన తర్వాత, Andhra Pradesh and Telangana state divide అయిన తర్వాత ముఖ్యంగా ఈ పోలీస్ స్టేషన్లు ఒక సెటిల్మెంట్ అడ్డాల్లాగా ఎక్కువగా తయారయ్యాయి.
Okay okay
mainly ఈ కామెంట్స్ ఎందుకు పాస్ చేశారంటే సివిల్ కేసెస్లో జనరల్లీ పబ్లిక్ కూడా తెలియాల్సింది ఏంటంటే సివిల్ కేసెస్ అంటే ల్యాండ్ ఇష్యూస్ కానీ, మ్యారిటల్ ఇష్యూస్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, ఏదైనా కానీ ఇవన్నీ సివిల్ కేసెస్ కింద వస్తాయి. సో ఇలాంటి సివిల్ కేసెస్లో పోలీస్ వారి జోక్యం ఫస్ట్ హ్యాండ్గా అనవసరం.
okay
అంటే అన్లెస్ అంటిల్ పోలీస్ వాళ్ళు ఎప్పుడు ఎంటర్ అవ్వచ్చు అందులో, ఆ సివిల్ కేసులో పలానా ల్యాండ్ డిస్ప్యూట్ అవుతుంది, మీరు పలానా వ్యక్తి మీద ఇల్లీగల్గా పలానా ఆపోజిట్ వ్యక్తి మీ ల్యాండ్లో కానీ మీ ఇంట్లో కానీ చొరబడి మిమ్మల్ని కొడతామో, లేకపోతే ఇల్లీగల్గా మీ యొక్క ప్రాపర్టీలోకి ట్రెస్ పాస్ అవ్వడం అంటే ఇల్లీగల్గా చొరబడ్డాడు, ఇలాంటివి చేస్తున్నప్పుడు మీరు క్రిమినల్ ట్రెస్ పాస్కి సంబంధించినవి, లేకపోతే అతను మిమ్మల్ని వచ్చి కొట్టాడని చెప్పి దానికి బాగా భయపెట్టాడని చెప్పి క్రిమినల్ ఇంటిమిడేషను, క్రిమినల్ కాన్స్పిరసీ, ఇలాంటి వాటి మీద మీరు పోలీస్ వారిని ఈ సివిల్ కేసెస్లో క్రిమినల్ ఇలా మారుతాయన్న దాని మీద ఇలాంటి వాటిలో మీరు పోలీస్ వారిని వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వచ్చు. అప్పుడు పోలీస్ వాళ్ళ అప్రోచ్ అయితే బాగుంటుంది. అంతేగాని ఒక ల్యాండ్ ఇష్యూ నడుస్తుంది, అవతల పార్టీకి మనకి మధ్య కేసు నడుస్తుంది, సివిల్ కోర్టులో ఒక కేసు నడుస్తున్నప్పుడు అలాంటి వాటిలో కూడా పోలీస్ వారు వచ్చి ఆ సివిల్ కేసు ఏదైతే సివిల్ కోర్టులో నడుస్తుందో అందులో కూడా వీళ్ళు సెటిల్మెంట్ లాగా చేస్తున్న ధోరణిని మాత్రమే ఇవాళ రోజు హైకోర్టు బాగా తీవ్రంగా తప్పుపట్టింది. దానినే సరి చేసుకోవాలి. ముఖ్యంగా తెలంగాణ స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు దీన్ని సరి చేసుకొని ఎస్ఓపీస్ అంటే మనం ఏ పని చేయాలన్నా కూడా ఇవాళ రోజు ఏంటంటే ఎస్ఓపీస్, స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ అని చెప్పి ఎస్ఓపీస్ అని చెప్పి అంటాం. ఆ ఎస్ఓపీస్ని నియమిస్తాం ప్రతి ఆర్గనైజేషన్లో. అలానే పోలీసు వారు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ ఎస్ఓపీస్ని క్లియర్గా రాసి, అంటే పోలీస్ వారు ఏ ఏ కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఏ ఏ కేసుల్ని తీసుకోవచ్చు, ఏ ఏ కేసుల్లో వాళ్ళ యొక్క జోక్యం అవసరం, సివిల్ కేసెస్లో వాళ్ళ యొక్క జోక్యం అనవసరం, ఇవన్నీ క్లియర్ గైడ్ లైన్స్ అని ఎస్ఓపీస్ ద్వారా ఒఫీషియల్ వెబ్సైట్లో మీరు పొందుపరచాలి. At the same time police స్టేషన్లో కూడా క్లియర్గా అన్ని చోట్ల వాటిని అటాచ్ చేసి చూపించాలి. సో that common public అంటే జనాలకి తెలుస్తాయి, వాళ్ళ రైట్స్ తెలుస్తాయి. ప్లస్ పోలీస్ వారు ఇటువంటి సివిల్ కేసెస్లో వాళ్ళు జోక్యం చేసుకోకూడదనే విషయాలు కూడా వాళ్ళకి అర్థమవుతాయి అని చెప్పి క్లియర్గా ఇవాళ రోజు హైకోర్టు ఒక ల్యాండ్ మార్క్ కామెంట్స్ చేయడం మాత్రం జరిగింది.
okay.
సో అంటే జనరల్గా పబ్లిక్కి అసలు ఈ క్రిమినల్ కేసుకి ఈ సివిల్ కేసుకి అసలు డిఫరెన్స్ తెలియదు. ఎందుకంటే జనరల్గా మన ప్రాపర్టీస్ మీద ఎవరైనా దాడి చేయడానికి వచ్చినప్పుడు సో ఇమీడియట్గా ఉన్నటువంటి ఆప్షన్ పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాం. సో జనరల్గా ఈ సివిల్ కేసులకి క్రిమినల్ కేసులకి మెయిన్గా లైన్ అంటే డిఫరెంట్ లైన్ ఎక్కడ ఉంటుంది అనుకోవచ్చు?
మంచి క్వశ్చన్ అడిగారు శ్రవణ్ గారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, చాలామంది నాకు దగ్గరికి వచ్చే కేసెసే చాలామంది సార్ పోలీస్ వారు బెదిరిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పి సివిల్ కేసెస్లో వస్తుంటారు. అప్పుడు నేనే సదరు పోలీస్ వారితో మాట్లాడతాము, లేదంటే వాళ్ళు అప్పుడు కూడా వినకపోతే then national human NHRC, national human rights commission వాళ్ళని అప్రోచ్ అవ్వమనటము, లేదంటే మెజిస్ట్రేట్ వారి ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ ఇప్పించడము, highcourt లో రిట్ వేయడము, ఇవన్నీ కాకపోతే మెయిన్ సదరు పోలీస్ వారు ఇట్లా సివిల్ కేసెస్లో వాళ్ళు అప్రోచ్ అవుతున్నారంటే నేను వాళ్ళ మీద, వాళ్ళ సూపరింటెండెంట్ ఆఫ్ police మీద కి కంప్లైంట్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ ఐజీకి డిఐజీకి వాళ్ళకు కూడా వీళ్ళ మీద పలానా మీ పోలీస్ ఆఫీసర్ పలానా స్టేషన్లో ఇలా చేస్తున్నాడని చెప్పి మనం కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటివి చాలా చేస్తాం మనం. వాటికి రెమెడీస్ కూడా ఉన్నాయి. పోలీస్ వారు ఒకవేళ మీ మీద ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే మనం సదరు పోలీస్ ఆఫీసర్ల మీద మనం కంప్లైంట్ ఇచ్చే ప్రక్రియలు, రెమెడీస్ కూడా జనరల్ పబ్లిక్ ఉన్నాయి. మీరు లాయర్లని మాలాంటి వాళ్ళని అడిగితే మేము చెప్తాం ఎలా చేయాలి ఏంటని, అదంతా ఓకే. కానీ ఇక్కడ మనం ఇంకోటి కూడా మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం కమింగ్ టు క్వశ్చన్, ఇక్కడ మనం ఎక్కడ ఒక లైన్ డ్రా చేయాలి అంటే సివిల్ కేసెస్కి క్రిమినల్ కేసెస్కి డిఫరెన్స్ ఏంటి, అది మంచి క్వశ్చన్. అది ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే శ్రవణ్ గారు, ముఖ్యంగా సివిల్ కేసెస్ అనేది ఎనీ ల్యాండ్ డిస్ప్యూట్స్, అంటే ఒక ల్యాండ్కి సంబంధించింది, ఒక ఇంటికి సంబంధించింది, ఇవన్నీ సివిల్ కేసెస్ కింద వస్తాయి. At the same time family cases, marital disputes అంటే పెళ్లికి సంబంధించినవి, ఫ్యామిలీలకు సంబంధించిన ఇలాంటివి ఏదైనా సరే సివిల్ కోర్టులో ఏదైతే మనం కేసులు వేసి తేల్చుకోవాల్సిన కేసులు ఉంటాయో అవన్నీ సివిల్ కేసెస్ కింద పరిగణించబడతాయి. అందులో పోలీస్ వారి జోక్యం ఉండకూడదు. ఒకవేళ ఉన్నా కూడా అది చట్టరీత్యా నేరం అది. సో పోలీస్ వారు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నట్టే, వాళ్ళ యొక్క డ్యూటీస్ని, వాళ్ళ యొక్క అధికార దుర్వినియోగం చేస్తున్నట్టే. సో అలాంటప్పుడు మనం అలాంటి సదరు పోలీస్ వాళ్ళ మీద కూడా కంప్లైంట్లు ఇచ్చే ప్రక్రియలు మన దగ్గర ఉన్నాయి. సివిల్ డిస్ప్యూట్స్ ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూ నేను చెప్పేది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ల్యాండ్ ఉంది మీది, మీ ల్యాండ్ మీద పలానా వేరే అవతల వ్యక్తి కబ్జా చేసి పెట్టాడు, మీరు దాని పరంగా మీరు సివిల్ కోర్టులో కేసు వేశారు, ఇతను ఇల్లీగల్గా నా దాంట్లో వచ్చాడని చెప్పి మీరు సివిల్ కోర్టులో ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, అతను నా ల్యాండ్లోకి రాకూడదని. పలానా ఇంజంక్షన్ ఆర్డర్స్ అంటే ఈ కేసు తేలేంత వరకు టెంపరీగా అవతల వ్యక్తి మీద ఇంజంక్షన్ ఆర్డర్ అంటే మీరు అతను మీ ల్యాండ్లోకి అప్పటి వరకు ఈ కేసు తేలేంత వరకు రాకూడదు పలానా వ్యక్తి అని చెప్పి ఆ ఇంజంక్షన్ ఆర్డర్ అయ్యే కూడా తెచ్చుకోవచ్చు మీరు. సో ఇలాంటివన్నీ నడుస్తున్నప్పుడు పోలీసు వారు ఈ రెండు పార్టీస్ని పోలీస్ స్టేషన్కి పిలిచి సెటిల్మెంట్ చేయడానికి చేయకూడదు. ఇవాళ రోజు తెలంగాణ గవర్నమెంట్ highcourt ఇలాంటి విషయం మీదే ల్యాండ్ మార్క్ కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే మీరు పోలీస్ వారు ఒక సివిల్ డిస్ప్యూట్ నడుస్తున్న ఒక కేసు నడుస్తున్న ల్యాండ్ మీద ఇద్దరు పార్టీస్ ఉన్నప్పుడు పలానా అవతల వ్యక్తి ఎవడైతే అసలు నిజంగా ఇల్లీగల్గా చొరబడుతున్నాడో అతను వచ్చి ఇలా చేయడం అనేది చాలా తప్పు. అతని కంప్లైంట్ని మీరు తీసుకొని మీరు స్టేషన్కి పిలిచి ఈ వేరే పార్టీని బెదిరించడం తప్పు. అట్ the same time ఈ రెండు పార్టీస్ ఇంకో పార్టీ ఎవరైతే అసలు యాక్చువల్ ఇంజంక్షన్ ఆర్డర్ ఉందో అతని చేతిలో, ఆ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్న వ్యక్తికి మీరు సహాయం చేయకపోగా పైగా అవతల వ్యక్తి ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా వచ్చి చొరబడుతున్నట్టు నా ల్యాండ్లో అని చెప్పి మీకు కంప్లైంట్ ఇస్తే మీరు అలాంటప్పుడు మీరు అవతల వ్యక్తి మీద క్రిమినల్ ట్రెస్ పాసింగ్ ఆ కేసు వేసి యాక్షన్ తీసుకోవచ్చు. మీరు అది చేయకుండా ఎవడైతే ఇంజంక్షన్ ఆర్డర్ ఫేవరబుల్గా ఉందో అతని మీద మీరు రివర్స్లో దౌర్జన్యం చేసి అతనికి 41 CrPC, ఇప్పుడు అది సెక్షన్ 35 ఆఫ్ BNSS అయింది. సో అవి ఇచ్చేసి ఇప్పుడు ఇవాళ రోజు మీరు అతన్ని అరెస్ట్ చేసే విధంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఏంటి అని చెప్పి వాళ్ళకి గట్టిగా చివాట్లు పెట్టి మీరు ఇలాంటివి చేయకూడదు. ముఖ్యంగా ఇవాళ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ అందరికి కూడా ఇది ఒక కనువిప్పు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు క్లియర్గా స్టాండర్డ్ ఆపరేషనల్ ప్రొసీజర్స్ SOPsని నిష్క్లిప్తపరచాలి. వెబ్సైట్లో అసలు ఏమేమి చేయాలి పోలీస్ వాళ్ళు, ఏమేమి చేయకూడదు. సివిల్ కేసెస్లో ముఖ్యంగా వీళ్ళ జోక్యం అనవసరం ఉండకూడదు. ముఖ్యంగా సివిల్ కోర్టులో ఈ కేసులు నడుస్తున్నప్పుడు మీరు అసలుకే జోక్యం చేయకూడదు. అన్లెస్ అంటే అవతల పార్టీ వారు దౌర్జన్యం చేసి అవతల పార్టీ వాళ్ళని కొడతాము, తిడతాము, లేకపోతే వాళ్ళ ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా ఇలాంటి కేసులో మీరు ఆ కోర్టు ఆర్డర్స్ని ఉల్లంఘిస్తూ లోపలికి చొచ్చుబడతాము, ఇలాంటి వాటిలో మీరు అప్పుడు వచ్చి మీరు పోలీస్ వారు అవతల పార్టీకి హెల్ప్ చేయాలి, కానీ అప్పుడు కేసులు ఫైల్ చేయాలి. కానీ ఇలాంటి ఫాల్స్ కేసులు పెట్టి అసలైన బాధితుడినే మీరు విక్టిమ్నే మీరు బాధ్యుడిగా చేసి అతని మీద అక్యూజ్డ్లా చేసి మీరు రివర్స్లో ఫాల్స్ కేసులు పెడతాం చాలా తప్పు. ఇలాంటి సెటిల్మెంట్ అడ్డాలుగా మారిపోతున్నాయి పోలీస్ స్టేషన్లు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇవాళ రోజు వాళ్ళని ఇది చేయడం జరిగింది, వాళ్ళని చెప్పడం జరిగింది. సో దాని పరంగా ఇది ఒక మంచి శుభ పరిణామమే. దీన్ని బట్టి నిజంగా ఇవాళ రోజు Telangana High Court ఏదైతే చెప్పిందో ఆ SOPsని వెబ్సైట్లో, ఒఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచాలి. At the same time police stations అన్నింటిలోనూ వాళ్ళ యొక్క హక్కులు, అసలు పోలీసులు వాళ్ళు ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు, ముఖ్యంగా పబ్లిక్కి వాళ్ళ యొక్క రైట్స్ గురించి వివరిస్తూ అలాంటివి అన్నీ పాంప్లెట్స్ కానీ అవి కానీ అవన్నీ అటాచ్ చేస్తే పోలీస్ స్టేషన్లో జనాలకు కూడా పబ్లిక్ అవేర్నెస్ ఎక్కువ జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళ హక్కులు ఏంటి ఏంటనేది తెలుసుకునే విధంగా ఉంటుంది. అండ్ ఇలాంటి కేసులు ఫ్యూచర్లో తగ్గే విధంగా కూడా ఇలాంటి చర్యలు తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇలాంటి కేసుల్లో బాధితుల్ని పోలీస్ స్టేషన్ పిలిచి సెటిల్మెంట్ చేయడానికి పోలీసులు ట్రై చేస్తున్నారు ప్రధానమైనటువంటి ఆరోపణ. సో అలాంటి సందర్భంలో పోలీస్ మీదనే ఇంకో మళ్ళీ కేసు పెట్టాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. సో ఇలాంటి వ్యవహారంలో ఎట్లా వ్యవహరించాలి బాధితులు?
ఒకటి శ్రవణ్ గారు, అలాంటి కేసెస్ నేనే చాలా చేశాను. So first and foremost thing, అందరు పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ మనం అనకూడదు. కొందరు పోలీసు డిపార్ట్మెంట్లో కొందరు మాత్రమే, ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి ప్రపంచంలో ప్రతి చోట మంచి పనులు చేసే వాళ్ళు ఉంటారు, కొద్దిగా కొందరు వాళ్ళ అధికార దుర్వినియోగం చేస్తూ కొందరు ఇలాంటి పర్సంటేజ్ వాళ్ళు కూడా ఉంటారు. సో కొందరు పోలీస్ వ్యక్తులు ఎవరైతే ఇలాంటివి చేశారో వాళ్ళ మీద మనం మన క్లయింట్స్ వచ్చినప్పుడు వాళ్ళ మీద ఏదైతే ఇప్పుడు ఈ సివిల్ కోర్టులో కేసు నడుస్తుందో అందులోనే పెటిషన్ వేసి ఇలా పలానా పోలీస్ వారు ఇట్లా ఇన్వాల్వ్ అవుతున్నారు, అవతల పార్టీ పోలీస్ వాళ్ళు ఇన్వాల్వ్ చేసి ఇలా ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆ సివిల్ కోర్టులో ఏదైతే అక్కడ కేసు నడుస్తుందో అక్కడ కూడా పెటిషన్ వేసే ఛాన్స్ ఉంటుంది మనకి, అది లీగల్ పరంగా. ఇంకోటి పలానా పోలీసు వారు మనల్ని ఇట్లా బెదిరిస్తున్నారు అదే అని చెప్పి ఆ పోలీస్ వారి పై అధికారులకి ఒఫీషియల్గా మనం కంప్లైంట్లు ఇవ్వచ్చు. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి, కమిషనర్ గారికి, డిఐజీకి, ఐజీ గారికి వరకు వెళ్ళొచ్చు మనం. మొత్తం వాళ్ళ మీద క్లియర్గా ఇట్లా కంప్లైంట్లు రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఇవ్వచ్చు, లేకపోతే మనమే డైరెక్ట్గా వెళ్ళి బాధితులతో ఇప్పించచ్చు, అది చేయొచ్చు. ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు పోలీస్ వారి మీద. ఇలా ఎన్నో. ఇంకోటి మెజిస్ట్రేట్ మన లోకల్ మెజిస్ట్రేట్ కోర్టులో కూడా ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ వారు ఇట్లా అధికార దుర్వినియోగం చేసి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు పలానా పోలీసు వారని చెప్పి మెజిస్ట్రేట్ కోర్టులో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇవన్నీ కాకపోతే హైకోర్టులో కూడా రిట్ వేసుకోవచ్చు. సో ఇన్ని లీగల్ రెమెడీస్ ఉన్నాయి మనకి పోలీస్ వారు ఒకవేళ దౌర్జన్యం చేస్తే. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీ హక్కులు తెలుసుకోండి. ముఖ్యంగా మీకు ఇలాంటివన్నీ ఎదురైతే మాలాంటి లాయర్లను అప్రోచ్ అవ్వండి. సో డెఫినెట్గా మేము దాని పరంగా మేము హెల్ప్ చేస్తాము, మీకు ముందుకు తీసుకెళ్తాము.
అంటే జనరల్గా పోలీస్ స్టేషన్లో బాధితుని పోలీసులు బెదిరించడం కానివ్వండి, ఇలాంటి పని చేసినప్పుడు సో అక్కడ వీడియోలు తీయడం కానివ్వండి, లేదంటే సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంటుంది. సో అవి ఎట్లా అవి సాక్ష్యాలుగా పనికొస్తాయా? నిజంగా పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయొచ్చు అంటారు?
మంచి క్వశ్చన్ అడిగారు శ్రవణ్ గారు. ఇవాళ రోజు ఈ సీసీటీవీ అనేది ఒక విధంగా రెవల్యూషన్ అనే మనం చెప్పొచ్చు. అవి రావడం వల్ల ముఖ్యంగా క్రైమ్స్లో కానీ, క్రైమ్ ఇన్వెస్టిగేషన్స్లో కానీ, లేకపోతే పోలీస్ కేసుల్లో కానీ, లేకపోతే ఇతరత్ర సివిల్ కేసెస్లో కానీ, దేంట్లో అయినా కానీ ఈ సీసీటీవీ ఫుటేజ్ని ఒక ప్రధాన ఎవిడెన్స్ కింద కూడా ఇవాళ రోజు భావిస్తున్న రోజులు ఇవి. సో సీసీటీవీ ఫుటేజ్ ప్రతి పోలీస్ స్టేషన్లో కంపల్సరీ సీసీటీవీస్ ఉంటాయి కాబట్టి ఒకవేళ పోలీస్ వారు మిమ్మల్ని దౌర్జన్యంగా ఏమైనా చేసినా, మీ మీద ఏమైనా చర్యలు చేపట్టినా అవన్నీ ఆ సదరు పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయి ఉంటాయి కాబట్టి సో డెఫినెట్గా ఆ సీసీటీవీ ఫుటేజ్ని కూడా మన ఎవిడెన్స్ కింద కోర్టులో సబ్మిట్ చేయమని చెప్పి మన lawyer ద్వారా కోర్టు వారికి అర్జీ పెట్టుకోవచ్చు. ఆ పలానా పోలీస్ స్టేషన్లో మా క్లయింట్ మీద ఇలాంటి దౌర్జన్యం జరిగింది, దయచేసి ఆ పోలీస్ స్టేషన్లో ఆ పలానా రోజు వీడియో ఫుటేజ్ని సబ్మిట్ చేయమని చెప్పని చెప్పి మనం పిటిషన్లు అడగచ్చు. అట్ the same time మనకు కూడా ఇవాళ రోజు చూసుకుంటే ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది, కెమెరాస్ ఉంటున్నాయి. సో మీ మీద దౌర్జన్యం జరుగుతున్నట్టు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు అవి రికార్డ్ చేసే హక్కు ఉంటుంది. ఆ రికార్డ్స్ని మీరు Indian evidence act, electronic evidences ఏదైనా కానీ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 65B ప్రకారం మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఆ నార్మ్స్ ప్రకారం ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 65B ప్రకారం ఈ రికార్డింగ్స్ని వాటిని కూడా మనము కోర్టులో ఎవిడెన్సెస్ కింద సబ్మిట్ చేసి చర్యలు తీసుకోమని అడగచ్చు.
సో ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్, అసలు ఒక కేసు ఎప్పుడు civilcase అవుతుంది, ఎప్పుడు criminalcase అవుతుంది? అంటే చాలా సివిల్ కేసుల్లో ఈ క్రిమినల్ కేసులు కూడా పెడుతూ ఉంటారు. సో ఎప్పుడు ఈ civilcase అనేది క్రిమినల్ కేసుగా మారుతుంది?
నేను సింపుల్గా ఒక లేమెన్ లాంగ్వేజ్లో చెప్తాను శ్రవణ్ గారు. ఇప్పుడు నాకు ఒక ల్యాండ్ ఉంది, మీరు దాని మీద దొంగ పట్టాలు సృష్టించారు. సో అలాంటప్పుడు నేను మీ మీద కేసు వేయాలి. అది సివిల్ కోర్టులోకి వెళ్ళి నా ల్యాండ్ మీద నేను ఒరిజినల్ ఓనర్ని, కానీ అదే ల్యాండ్లో వేరే అతను దొంగ పట్టాలు సృష్టించి అది అతని ల్యాండ్ అంటున్నాడు, ఇది తేల్చండి అని చెప్పి నేను సివిల్ కోర్టులో ఒక civilcase వేస్తాను. అది civilcase అవుతుంది. ఇప్పుడు అదే ల్యాండ్లో మీరు దొంగ పట్టాలు తీసుకుని వచ్చి నన్ను కొట్టారు, అప్పుడు నేను ఆ సివిల్ ప్రకారంగా అది నేను civilcase వేస్తాను.
ఓకే
అట్ the same time మీరు నన్ను కొట్టినందుకు మిమ్మల్ని criminalcase కూడా వేస్తాను.
ఓకే
సో ఇక్కడ రెండు కేసులు పడతాయి మీ మీద. అలా లేదు, ఇప్పుడు ఓన్లీ అతని మీద నేను civilcase వేసాను, అతను వచ్చి దొంగ సాక్ష్యాలు సృష్టించాడు కాబట్టి civilcase నడుస్తుంది. ఈ లోపల పోలీస్ వారు వచ్చి వాళ్ళ అత్యుత్సాహం చూపించి, ఒకవేళ ఎలాంటి కొందరు పోలీస్ వారు ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుతున్నాం ఇలా అత్యుత్సాహం చూపించి అవతల వాడే కరెక్ట్, వాడి డాక్యుమెంట్స్ కరెక్ట్, అసలు మీరు రెండు డాక్యుమెంట్స్ నా దగ్గర తీసుకురండి పోలీస్ స్టేషన్కి, నేను సెటిల్మెంట్ చేస్తాను అనుకోండి, అది ఇంకా పెద్ద criminalcase. అప్పుడు ఆ పోలీస్ వాళ్ళ మీద కూడా మనము కంప్లైంట్లు ఇవ్వాలి, అవతల వ్యక్తి మీద కూడా క్రిమినల్ కేసులు, ఇది క్రిమినల్ ట్రెస్పాసింగ్, క్రిమినల్ ఇంటిమిడేషన్ కేసులు వేయాలి. ఆ పోలీసు సదరు వ్యక్తి మీద కూడా మనం ఇందాక నేను చెప్పినట్టు అవన్నీ కంప్లైంట్స్ ఇవ్వాలి. అట్ the same time మళ్ళీ మన ల్యాండ్ మనదే అని నిరూపించుకోవడానికి సివిల్ కేసులో మళ్ళీ సివిల్ కోర్టుకి వెళ్ళాలి. ఇలా ఎన్ని కేసులు వేయాలి.
పబ్లిక్ ఇవాళ రోజు ఎన్ని కేసులు వేయాలని భయపడద్దు. నేను ఏమంటున్నానంటే పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం పోలీస్ వారి మీద కూడా మనం ఇవ్వచ్చు, అండ్ అవతల వ్యక్తి మీద కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చే హక్కు మనకు ఉంది. ఒకవేళ అవతల వ్యక్తి మీద మీ పోలీస్ వారు మీ మీద మీరు ఇచ్చే కంప్లైంట్ తీసుకోకపోతే దాని పరంగా మనం ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చి మెజిస్ట్రేట్ గారిని అప్రోచ్ అయ్యి ఆ సదరు పోలీస్ వారి కంప్లైంట్ తీసుకోవట్లేదని చెప్పి మనం వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుని అవతల వ్యక్తి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదయ్యే విధంగా మనం చేయొచ్చు. సో ఇది ఉంది. ఇవి కాకుండా ముఖ్యంగా మీ ల్యాండ్ డిస్ప్యూట్ ఏదైనా కానీ మీరు ఖచ్చితంగా at the end of the day మీకు రెమెడీ సివిల్ కోర్టులో కేసు వేస్తేనే అవుతుంది. పోలీస్ వాళ్ళు సెటిల్ చేస్తారు, లేదా పోలీస్ వాళ్ళు పోలీస్ స్టేషన్ పిలిచి మా ఇద్దరు డాక్యుమెంట్స్ తీసుకొచ్చి చూసి మేము సెటిల్మెంట్ చేస్తా అన్నారు, లేకపోతే అవతల వ్యక్తి పోలీస్ వాళ్ళతో బెదిరించాడు. అసలు పోలీస్ వాళ్ళకి సివిల్ డిస్ప్యూట్స్ సంబంధం లేదు, కేవలం సివిల్ కోర్టులోనే మీకు సొల్యూషన్ దొరుకుతుంది. పోలీస్ వారు దౌర్జన్యాలు చేసినా, అవతల వ్యక్తి మీ మీద దౌర్జన్యం చేసినా అప్పుడు మీరు పోలీస్ వాళ్ళకి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ప్లస్ పోలీస్ వాళ్ళు మీ మీద దౌర్జన్యం చేస్తే మీరు కోర్టును అప్రోచ్ అవ్వచ్చు, వాళ్ళ పై అధికారులను అప్రోచ్ అవ్వచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు. These are the remedies.
గత్యంతరం లేని పరిస్థితుల్లోనే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు రెండు పార్టీస్. సో వాళ్ళే ఇద్దరు కలిసి ఒక సెటిల్ చేస్తున్నారు మ్యాటర్. ఫ్యూచర్లో మళ్ళీ అదే ప్రాపర్టీ పైన ఏమైనా అలిగేషన్స్ వచ్చినప్పుడు సో ఈ సెటిల్మెంట్ అనేది పనిచేస్తుందా ఎట్లా?
యా, మంచి క్వశ్చన్ శ్రవణ్ గారు. సో నేను చెప్పేది అదే, ఇవాళ రోజు పోలీస్ స్టేషన్కి మీరు గత్యంతరం లేని పరిస్థితుల్లో మీరు వెళ్ళటం వల్ల వెళ్ళారు, సరే అయిన తర్వాత పోలీస్ వారు సెటిల్మెంట్ అంటే ఏ విధంగా సెటిల్ చేశారు అంటే ఆల్రెడీ నేను చెప్తున్నట్టు ఒక లీగల్ మ్యాటర్ ఏదైతే సివిల్ డిస్ప్యూట్ సివిల్ కోర్టులో వేసుకుంటేనే కానీ అది నిజంగా అందులో తేలదు. అప్పుడే అందులో వచ్చిన ఆర్డర్ ఏదైతే ఉందో అదే మెయిన్ ఆర్డర్, అంతేగాని పోలీస్ వారు ఇచ్చేది ఈ సెటిల్మెంట్ చేసేది ఏది లీగల్ శాంక్టిటీ ఉండదు, అండ్ దానికి అసలు అది చట్టం దృష్టిలో నేరం కూడా. బట్ అదే పోలీస్ వారు ఒకవేళ సెటిల్మెంట్ చేద్దాం అనుకుంటే ఏ విధంగా సెటిల్ చేశారు అంటే అవతల పార్టీని వీళ్ళని రెండు కలిపి అగ్రిమెంట్ రాయించారా? అగ్రిమెంట్లో మరి అవతల పార్టీ ఒప్పుకున్నాడు, అవును నాది డాక్యుమెంట్స్ రియల్ కాదు, ఇతనివే నిజమైన డాక్యుమెంట్స్ అని చెప్పి ఒప్పుకొని ఇద్దరు సెటిల్మెంట్ రాసుకొని ఆ అగ్రిమెంట్లో సరే ఇతను ఒప్పుకున్నాడు, ఇతనివి ఒరిజినల్ ఓనర్ కాదు నేనే ఓనర్ అని చెప్పి ఒప్పుకున్నాడు అని చెప్పి ఇద్దరు ఒక అగ్రిమెంట్ రాసుకొని ఆ అగ్రిమెంట్ని నోటరైజ్ చేస్తే అప్పుడు కాస్త ఏమన్నా ఒప్పుకున్నారు కాబట్టి అగ్రిమెంట్ కూడా రాసుకున్నారు, దాన్ని నోటరీ కూడా చేయించారు కాబట్టి అప్పుడు నిజంగా కాస్త సెటిల్మెంట్ నిజంగానే ఒప్పుకున్నారు కాబట్టి ఇది కొద్దిగా లీగల్ శాంక్టిటీ కొద్దిగా ఏర్పడుతుంది ఆ నోటరైజ్డ్ డాక్యుమెంట్ వల్ల. కానీ ఆ నోటరైజ్డ్ డాక్యుమెంట్ని మళ్ళీ ఫ్యూచర్లో అవతల వ్యక్తి నన్ను బలవంతంగా రాయిపించారు, నన్ను కోయర్జన్తో రాయిపించారు, ఇది నేను ఇష్టపూర్వకంగా రాయలేదు అగ్రిమెంట్ అని చెప్పి వేసి మళ్ళీ కేసు వేయచ్చు. సో ఏ విధంగా చూసినాను పోలీస్ స్టేషన్లో అయ్యే సెటిల్మెంట్లు లీగల్ ల్యాండ్ డిస్ప్యూట్స్లో కానీ సివిల్ డిస్ప్యూట్స్లో కానీ పోలీస్ స్టేషన్లో అయ్యే సెటిల్మెంట్లకి ఎటువంటి లీగల్ శాంక్టిటీ ఉండదు, అవి చట్టరీత్యా ఉల్లంఘన అవుతుంది, చట్టరీత్యా వాటికి వ్యాలిడిటీ ఉండదు. సో ఇవన్నీ పోలీస్ వాళ్ళు చేసేవన్నీ అందుకనే ఇవాళ రోజు Telangana High Court సెటిల్మెంట్ అడ్డాలా మారినాయని వాళ్ళని నివారించింది అందుకనే ఇవాళ రోజు అలాంటివి చేయొద్దని చెప్పి. సో పోలీస్ స్టేషన్లో చేసేవి ఏవి సెటిల్మెంట్ నిజం కావు, అవి పనికిరావు దేనికి. మీరు సివిల్ కోర్టులో వెళ్ళి మీ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ సివిల్ కోర్టులోకి వెళ్తేనే మీకు రెమెడీస్ వస్తాయి. ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఫ్యామిలీ కోర్టుకి వెళ్ళాలి. ఏదైనా కానీ ఆ పలానా కోర్టుకి వెళ్ళి మీరు తేల్చుకుంటేనే ఈ సివిల్ కేసెస్లో మీకు అందులో వచ్చిన ఆర్డర్స్ ప్రకారమే లీగల్ శాంక్టిటీ ఉంటుంది. ఈ పోలీసు వారి దాంట్లో మీరు సివిల్ కేసెస్లో మామూలు ఫ్యామిలీ కేసెస్లో వెళ్తే అందులో ఎటువంటి పరిష్కారం దొరకదు.
సో జనరల్గా ఏదైనా ఒక ప్రాపర్టీ పైన ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు సో అవతల వ్యక్తి వచ్చి మళ్ళీ దౌర్జన్యానికి పాల్పడితే సో డైరెక్ట్గా పోలీసులు చర్యలు తీసుకోవచ్చా, లేదంటే ఈ బాధితులు మళ్ళీ కోర్టుకు వెళ్ళి మళ్ళీ డైరెక్షన్ తెచ్చుకోవడం అట్లా ఏమైనా?
100% శ్రవణ్ గారు, ఇప్పుడు ఇంజంక్షన్ ఆర్డర్ ఆల్రెడీ ఉంది నాకు, అయినా కూడా అవతల వ్యక్తి నా ల్యాండ్లోకి వచ్చి చొచ్చుబడి ఇట్లాంటి ఇంజంక్షన్ ఆర్డర్ని ఉల్లంఘిస్తున్నాడంటే అప్పుడు నేను ఆ ఇంజంక్షన్ ఆర్డర్ పట్టుకొని లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఏదైతే local police station in the sense ఆ ల్యాండ్ ఎక్కడైతే ఉందో ఆ ల్యాండ్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఇట్లా ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది నా కోర్టు నుంచి, అవతల వ్యక్తి రాకూడదని చెప్పి క్లియర్గా ఉంది, అయినా కూడా అతను అది ఉల్లంఘిస్తూ నా ల్యాండ్లోకి వస్తున్నాడు అని చెప్పి మనం గట్టిగా మాట్లాడి పోలీస్ వారితో కంప్లైంట్ ఇస్తే అప్పుడు పోలీస్ వారు నిజంగా అవతల వ్యక్తి మీద ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అతని మీద చర్య తీసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే,
లేదు ఒకరు పోలీసు వారు వినకపోతే మళ్ళీ మనం the same thing court వారిని మీరు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా అవతల వ్యక్తి ఉల్లంఘించి వస్తున్నాడని చెప్పి అతని మీద క్రిమినల్ కేసులు పెట్టండి, పోలీస్ వారిని చర్యలు తీసుకోమని అని చెప్పి మన కోర్టు వారిని కూడా అడగచ్చు.
రైట్. సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే సివిల్ మ్యాటర్స్లో పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో కూడా తలదూర్చడానికి వీల్లేదు. సో మరొకసారి ఈ విషయాన్ని Telangana High Court చాలా స్పష్టంగా చెప్పింది అనేటువంటి విషయాన్ని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక సివిల్ అంటే ల్యాండ్ మ్యాటర్ కానివ్వండి, లేదంటే మ్యారేజ్ మ్యాటర్ కానివ్వండి, సో ఇలాంటి వాటిలో వివాదాలు తలెత్తినప్పుడు కంపల్సరీగా సివిల్ కోర్టులను ఆశ్రయించాల్సిందే. సో ఇలాంటి వాటిలో పోలీసులకు కానివ్వండి, పోలీస్ స్టేషన్లకు కానివ్వండి ఎలాంటి పాత్ర లేదనేటువంటి విషయాన్ని కృష్ణకాంత్ గారు మరొకసారి స్పష్టం చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కోర్టు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అయితే ఒకంత అంటే పోలీస్ వ్యవస్థ పైన ఘాటైనటువంటి వ్యాఖ్యలు కానీ మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చరణ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.